Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 45వ భాగాన్ని వినేద్దాం. ఎందుకు మళ్ళీ లాక్ వేసేసావు అని అడుగుతాడు ప్రీతం. ఏం లేదు, కిందికి వెళ్దాం పదా. అన్న వదిన కోసం వచ్చి చూడకుండా కిందికి వెళ్ళిపోదామంటావేంటి? లాక్ తీసుకొచ్చి ఓపెన్ చేసి మళ్ళీ ఎందుకు వేసేసావో చెప్పు. ఇక్కడ లాక్ చేస్తుంటే వాళ్ళు టెర్రస్ మీద ఎలా ఉంటారు? అటువైపు నుంచి లాక్ చేశారేమో. లాక్ చేశారంటే రావద్దనేగా, మరీ వెళ్ళకూడదని తెలీదా? బుర్ర ఎక్కడ పెట్టి మాట్లాడతావు అసలు? నన్నంటావేంటే, నువ్వేగా కిందికెళ్ళి మరీ స్పేర్కి తీసుకుని వచ్చావు. నేను తీసుకుని వస్తే అవసరం లేదని చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా? నేను చెప్తే నువ్వు వింటావా ఏంటి? అసలు ఎప్పుడు చెప్పావురా నువ్వు? నువ్వు ఎప్పుడు విన్నావే నా మాట? ఓయ్, విననిది నేను కాదు నువ్వు. ఎన్నిసార్లు గొంతు చించుకొని నీ మాజీ ప్రేయసి సరువు గురించి చెప్పినా విన్నావా? ఇప్పుడు నన్ను అంటున్నా? అబ్బా, మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికే వచ్చావేంటే అని తల కొట్టుకుంటాడు ప్రీతం. కిందికి పద, తల ఏం కర్మ, ఒళ్ళంతా కొట్టుకుందువులే అని కిందికి తోలుతుంది. ఏంటే ఆ తోలడం? నేను మనిషిని, ఎద్దునో బర్రినో కాదు. అవైనా బాగుండు, మాట వినకపోతే ఒక కర్ర వేసి చెప్తే చెప్పినట్టు వింటాయి. నువ్వు ఎదురొచ్చి మంచి చెప్పినా వాళ్ళనే కొడతావు కదా. అమ్మా నందు మహాతల్లి, నీకు దండం పెడతానే, ఆ విషయం మాత్రం వదిలేయి. వదలనుగాక వదలను. ఎందుకీ నా మీద ఇంత పగ? నేనేమి చేయకుండానే నువ్వు నా మీద పగ పెంచుకొని నన్ను అపార్థం చేసుకోలేదా? నీ వెడ్డింగ్ కార్డ్స్ పట్టుకుంటా అంటే అరిష్టం అనుకోలేదు. సారీ నందు అంటాడు సిన్సియర్గా. ఎందుకు నిన్ను అంకుల్తో తిట్టిస్తానని చెప్తున్నావా? లేదు నందు, నిజంగా చెప్తున్నాను. సరు గురించి రాంగ్గా చెప్పినందుకు కోపంలో నువ్వేం చేసినా తప్పుగానే కనిపించేది నాకు. నా పెళ్లి చెడగొట్టడానికి చాలా ట్రై చేస్తున్నావు అనుకునేవాడిని. అందుకే నీ సిగ్నల్ కూడా బ్యాడ్ అని చాలా తప్పుగా ఆలోచించా. అందుకోసం నేను ఖచ్చితంగా నీకు సారీ చెప్పాలి. It's okay Pritam, మనిషి అన్నాక పొరపాటు పడడం సహజం. నువ్వు కూడా అదే చేసావు సరువు మాయలో పడి. ఇప్పుడు తెలుసుకున్నావు కాబట్టి నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఎప్పటిలానే ఫ్రెండ్స్ లాగా ఉందాం అంటుంది నందు చిరునవ్వుతో. అంత తొందరగా క్షమించేస్తుందని ఎక్స్పెక్ట్ చేయడు ప్రీతం. చేశాక హ్యాపీ స్మైల్ ఇస్తాడు. అంతలో నందు మళ్ళీ సీరియస్ అయిపోయి, అలా అంటాననుకున్నావా? నెవర్ నందు హియర్. తప్పు చేసిన వాడికి బుద్ధి చెప్పడమే కరెక్ట్ అని నమ్ముతా, క్షమించడం కాదు అని యాటిట్యూడ్తో చెప్తుంది. ఇది మామూలుది కాదురా నాయన, పోయి పోయి దీన్ని అంటగట్టాడు డాడీ అని ఏడుపు మొహం పెడతాడు ప్రీతం. ఇద్దరు కిందకొచ్చాక గాయత్రి గారిని జై సాయి కోసం అడుగుతారు. రూమ్కి వెళ్ళారా మీరు? కానీ రూమ్లో లేరా అంటారు గాయత్రి గారు కూడా తెలియక. అవును మమ్మీ, లేరు. అదేంటి, రాత్రి సాహికి పాల గ్లాస్ ఇచ్చి మరీ పంపించానుగా, ఇక్కడ ఇబ్బంది అని జై ఏదైనా సూట్ సూట్కి తీసుకుని వెళ్ళాడేమో అనుకుంటారు. నైట్ ఇద్దరు బయటికి వెళ్ళారేమో ప్రీతం, వచ్చేస్తారులే, నేను ఫోన్ చేస్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటారు. సరే అని ప్రీతం వెళ్ళిపోతాడు. నందు సైలెంట్గా గాయత్రి గారి చెవిలో పైన ఉన్నారు అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. గాయత్రి గారు హ్యాపీగా అవుతూ ముసిగా నవ్వుతూ ఉంటే ఏమైంది అంటారు మహేంద్ర గారు. రాత్రి శోభనం ముహూర్తం ప్రీతం నందులకి పని చేయకపోయినా సాహి జైలకి పని చేసింది అని చెప్తారు గాయత్రి. ఇన్ని రోజులకి వాళ్ళకు కూడా హ్యాపీ డేస్ వచ్చాయి గాయత్రి. నందు ప్రీతం కూడా కలిసిపోతే ఇక మన పని మనవడు మనవరాలతో ఆడుకోవడమే. అవునండి, నేను అదే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. ఇంతకన్నా ఈ జీవితానికి ఇంకేమీ వద్దు. గాయత్రి, నిజమండి, అనుకున్నానా ఎప్పుడైనా మళ్ళీ మీతో కలిసి సంతోషంగా బ్రతుకుతానని, ఎప్పటికీ దూరంగానే ఉండిపోతానని అనుకుంటే ఆ దేవుడు కరుణించి మిమ్మల్ని మళ్ళీ నా జీవితంలోకి తీసుకుని వచ్చాడు సాహి రూపంలో. ఎంత అదృష్టవంతురాలను. అదృష్టం నీది కాదు గాయత్రి, నాది. తప్పు నేను చేశాను. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని కొడుకు పుట్టాక నా స్వార్థం కోసం వదిలేశాను. అయినా క్షమించి అర్థం చేసుకుని నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించావు. కనీసం ఏం జరిగిందని ఎప్పుడూ గట్టిగా అడిగిందే లేదు. నీలాంటి ప్రేమను పొందిన నేను అదృష్టవంతుణ్ణి. నా తప్పుల్ని కూడా క్షమించేంత గొప్ప ప్రేమ నీది. ప్రేమలో గొప్ప తక్కువ అని ఏమీ ఉండవండి. ప్రేమంటే ప్రేమ అంతే. ఒకరిని ప్రేమించామంటే వారిలో తప్పుల్ని కూడా సమానంగా ప్రేమించాలి, క్షమించగలగాలి. తప్పు చేస్తే సరిదిద్దాలే కానీ వదిలేసుకోవడం ప్రేమ ఎలా అవుతుందండి? మీరేమైనా నన్ను మోసం చేసి వేరే పెళ్లి చేసుకున్నారా అనుమానించి అవమానం చేయడానికి? అలా అనుమానిస్తే మిమ్మల్ని నన్ను ప్రేమించిన తప్పు నాదే అవుతుంది కానీ మీది కాదు. సాహి జైలు అంతేగా. జై తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని తెలిసిన సాహి వాడి ప్రేమని మాత్రమే చూసి ఆ మోసాన్ని క్షమించలేదా? సాహి తెలియక చేసి చిన్న తప్పుల్ని జై ఎంత తేలిగ్గా తీసుకుని వదిలేస్తాడు? మీరు రోజు చూడడం లేదా? అదేగా ప్రేమంటే అంటారు చిరునవ్వుతో. కిచెన్లో ఉండి ఇవన్నీ విన్న నందు ఆలోచనలో పడిపోతుంది. ఎందుకు విడిపోయారో చెప్పకుండానే వెళ్ళిపోయిన మహేంద్ర గారిని గాయత్రి గారు క్షమించేశారు. మోసం చేసి పెళ్లి చేసుకున్న జైని సాహి క్షమించేసింది. అన్నీ తెలిసిన తను మాత్రం ప్రీతంని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకోలేదు. అలా చూస్తే మహేంద్ర గారు జై వైపున అయినా మిస్టేక్స్ ఉన్నాయి కానీ ప్రీతం వైపు ఎలాంటి తప్పు లేదు. తనని నమ్మలేదు, సరుని నమ్మాడు. అదే తేడా. తనని నమ్మలేదని ఫీల్ అవ్వడానికి తను ప్రీతంకి ఫ్యామిలీ కాదు, బెస్ట్ ఫ్రెండ్ కాదు. అక్కడ సరు ఏమో కాబోయే లైఫ్ పార్ట్నర్. ఎలా చూసుకున్న ప్రీతం తనని నమ్మడానికే తక్కువ ఛాన్సెస్ అని తెలిసి కూడా ప్రూఫ్స్ లేకుండా చెప్పింది నమ్మలేదు. దానికి ప్రీతంని క్షమించలేదు నేను అంటే నాది నిజమైన ప్రేమ కాదా అనుకుంటుంది నందు. నిజమైన ప్రేమే, కానీ నాలో క్షమించే స్వభావం కన్నా ఆత్మాభిమానం ఎక్కువ. అందుకే ముందు ప్రీతం మీద కోపం వచ్చింది, కానీ ఆ కోపం నేను అందరిలో చూపించి కార్నర్ చేయలేదుగా అని తనే ఆన్సర్ చెప్పుకుంది. గాయత్రి మహేంద్ర గారి మాటలు విన్నాక ప్రీతంకి మరో అవకాశం ఇవ్వాలని, తన పెళ్లి బంధం నిలుపుకోవాలని, తన ప్రేమని గెలిపించుకోవాలని అనుకుంటుంది. కిచెన్లోకి వచ్చిన పని మర్చిపోయి ప్రీతం కోసం పైకెళ్తుంది.
16 రోజులు అయ్యేదాకా ఆఫీస్కి బయటికి వెళ్ళకూడదని గాయత్రి గారు రూల్ పెట్టడంతో టీవీలో వీడియో గేమ్ ఆడుకుంటూ కూర్చుంటాడు ప్రీతం. ప్రీతం అని పిలుస్తుంది నందు. చెప్పు నందు, నీకేమైనా కావాలా? ఏమైనా అంటే టీ కాఫీ ఏదైనా కావాలంటే నన్ను అడుగు. ఎందుకు, అందులో ఏదైనా కలిపి నన్ను చంపేద్దామని ప్లాన్ చేసావా అంటాడు డౌట్గా. ఛీ, నేనెందుకు అలా చేస్తాను? అయితే మమ్మీ నా పనులు నువ్వే చూసుకోవాలి అని చెప్పిందా? లేదు, అత్తయ్య నాకు పనులు ఎప్పుడూ చెప్పలేదు, చెప్పరు కూడా. సర్వెంట్స్ ఉన్నారుగా, నీకెందుకు శ్రమ అంటారు. మరి ఎందుకు నాకు టీలు కాఫీలు సర్వ్ చేసే పని పెట్టుకున్నావు? నాకేదో డౌట్గా ఉంది నీ మీద, నాకేం వద్దు. లేదు ప్రీతం, నేను నిజంగానే ఎలాంటి కన్నింగ్స్ ప్లాన్స్ లేకుండానే అడుగుతున్నాను. అయినా సరే వద్దు నాకు, ఇంకోసారి ఆడపిల్లల వాళ్ళలో చచ్చినా పడను అంటాడు సరుని గుర్తు తెచ్చుకుంటూ. అదేంటి అని కంగారు పడుతుంది నందు. మరి ఎంతమంది చేతుల్లో మోసపోవాలి నేను? అందరూ ఒకేలా ఉంటారా? ఉండరేమో కానీ నాకు మాత్రం అందరూ కంత్రీలే తగులుతున్నారు. సరు ఒక్కటేగా, నువ్వు ఇన్నోసెంట్ అని నీ ఫీలింగా? దానికన్నా కంత్రివి నువ్వు. నందు కోపంగా దానికన్నానా అని అడుగుతుంది. అవును, ఇంటెలిజెంట్వి, అవసరమైతే కన్నింగ్ ప్లాన్లు కూడా వేస్తావు, ఆ ప్లాన్తోనేగా నన్ను పెళ్లి చేసుకున్నావు అంటాడు. సాహికి మెలక వచ్చి కళ్ళు తెరిచి చూస్తుంది. జై రెప్ప వేయకుండా తనని చూస్తూ ఉంటాడు మీద పడుకోబెట్టుకుని. ఎప్పుడు లేచారు సార్? చాలాసేపు అవుతుంది. మరి నన్ను కూడా లేపొచ్చుగా, నువ్వు మళ్ళీ అంటే రెడీగా ఉంటావో లేదని అంటే. సాహి సిగ్గుపడుతూ ఛీ దానికి కాదు, కిందికి వెళ్ళిపోయే వాళ్ళం కదా అంటుంది. అలసిపోయి నిద్రపోయావు, లేపాలని అనిపించలేదే. తెల్లారిపోయినట్టు ఉంది సార్, మనం ఇప్పుడు కిందికి వెళితే ఎవరైనా చూస్తే బాగుండదేమో. మనం ఏమైనా లవర్స్ అనుకుంటావో ఏంటి చూస్తే బాగుండదు అనుకోవడానికి? భార్యాభర్తలు కలిసి వెళ్తేనే బాగుంటుంది. అయ్యో రామా, నేను అనేది ఇలా టెర్రస్ మీద రాత్రి అని చెప్తూ తర్వాత చెప్పలేక ఆగిపోతే, మధ్యలో ఆపిస్తే నాకు నచ్చదు సాహి, చెప్పు అని అంటాడు జై. ఏం లేదు, వెళ్దాం పదండి, అత్తయ్య గారు చూస్తూ ఉంటారు మన కోసం. నీ మొహం, ఫస్ట్ నైట్ గదిలోకి పంపించాక ఎవరైనా పొద్దున్నే ఎప్పుడు లేస్తారా అని చూస్తారా? మీతో వాదించలేని బాబు, వెళ్దాం అని లేవబోయి మళ్ళీ పడుకుంటుంది. ఏంటి లేవు అని నవ్వుతాడు జై. మీరు వెళ్ళండి ముందు. ఎందుకు, ఇద్దరం కలిసే వెళ్దాం. లేదు, నేను బట్టలు వేసుకోవాలి, మీరు వెళ్ళండి, తర్వాత నేను వస్తాను. మరి నేను వేసుకోవద్దా? నేను కళ్ళు మూసుకుంటా, మీరు వేసుకోండి. ఏ ఎక్కడ పుట్టావే నా తెంగర పెళ్ళామా అని తల మీద ఒక్కటి వేసి, ఇంకా ఎందుకే నీకు సిగ్గు అని అంటాడు. తెలియదు సార్, కానీ మీ ముందు మార్చుకోవడం అయితే నా వల్ల కాదు, ప్లీజ్ అంటుంది. మార్చుకునేది ఏం అవసరం లేదు, ఇలాగే వెళ్ళిపోదాం జై టీజ్ చేస్తుంటే నిజంగానే తీసుకుని వెళ్ళిపోతుందేమో అని కంగారుగా బట్టలు వేసుకుని శారీ కట్టుకుంటుంది. జై కూడా ప్యాంట్ వేసుకుని సాయిని లిఫ్ట్ చేసి కిందికి తీసుకుని వెళ్తాడు. అవన్నీ క్లీన్ చేయాలి సార్ అంది. నేను చేపిస్తాలే, నువ్వు పడుకో అని బెడ్ మీద పడుకోబెట్టి పైకి వెళ్తాడు మళ్ళీ.
ఒక పనావిడితో అవన్నీ క్లీన్ చేపించాక కిందికొచ్చేసి సారీని చుట్టుకొని మళ్ళీ పడుకుంటాడు. గాయత్రి గారు కూడా వాళ్ళని లేపరు ఆఫ్టర్నూన్ అయ్యేదాకా. లేదు ప్రీతం, నేను నిజంగానే ఎలాంటి కన్నింగ్ ప్లాన్స్ లేకుండానే అడుగుతున్నాను. అయినా సరే వద్దు నాకు, ఇంకోసారి ఆడపిల్లల వాళ్ళలో చచ్చినా పడను అంటాడు సరుని గుర్తు తెచ్చుకుంటూ. ప్రీతం, మరోసారి చెప్తున్నాను, నన్ను సరుతో పోల్చకు, నాకు నచ్చదు అని నందు కోపం కంట్రోల్ చేసుకుంటూ చెప్తుంది. కానీ ప్రీతం వినడు. అమ్మాయిలందరూ ఒకటేనేమో, నేనెవరిని నమ్మలేను అంటాడు. అంటే నేను సరు నీకు ఒకలాగే కనిపిస్తున్నామా? ఇద్దరు ఆడవాళ్ళేగా. ఆడవాళ్ళందరూ ఒకేలా ఉంటే ఆ లిస్టులోకి మీ మమ్మీ వదిన కూడా వస్తారు ప్రీతం. నో, వాళ్ళు రారు అని అడ్డం తిరుగుతాడు ప్రీతం. ఎందుకు రారు? నేను వస్తే వాళ్ళు కూడా వస్తారు అని నందు అంటూ ఉంటే నువ్వు వేరు వాళ్ళు వేరు సరు అంటాడు. ఎందుకు ప్రీతం, మీ అమ్మ వదినలతో నన్ను కలపలేవా? అవును అది నిజం, నువ్వు చాలా రెబల్. సరు పైకి కనిపించదు, నువ్వు కనిపిస్తావు. ముక్కుసూటిగా మాట్లాడతావు నిజమే, కానీ దానికి నాలాంటి వాళ్ళు హర్ట్ అవుతారని పట్టింపుండదు నీకు. మరి ఎలా ఉండాలి? ఆ సరువులాగా పైకి ఇన్నోసెంట్ ఉండి లోపల కన్నింగ్ ప్లాన్స్ వేయడం నీకు ఇష్టమా? నేను అలా అనలేదు నందు, కానీ నాకు నీలాంటి అమ్మాయిలు పడరు, నాకు తెలుసు కదా. ప్రతిసారి నీతో గొడవే అవుతుంది, కానీ ఎప్పుడూ నార్మల్గా ఉండలేదు. మనం ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు బాగానే ఉన్నావు. అప్పుడు ఫ్రెండ్స్ మాత్రమే నందు, ఇప్పుడు పెళ్ళి కూడా అయింది. నీలాంటి వైఫ్తో నేను ఎలా బ్రతకగలను? నాలాంటి వైఫ్ అంటే ఏంటి? ఇదొక్కటి చెప్పు, ఇంకేమీ అడగను అంటుంది నందు. ఫ్యామిలీ టైప్ కాదు నందు నువ్వు, మీ పేరెంట్స్ నుంచి దూరంగా ఉంటావు. వదినలా ఇంటిని చక్కదిద్దుకోవడం తెలీదు, మామ్లాగా క్షమించలేవు, కానీ రివెంజ్లు ప్లాన్ చేస్తావు. అంటే నేను నా బిజినెస్ వదిలేసి ఇంట్లో కూర్చొని నీకు వండి పెడితే నువ్వు హ్యాపీగా ఉంటావా? నీ వర్క్ గురించి నాకు అబ్జెక్షన్ లేదు, కానీ నీది చాలా డామినేటింగ్ క్యారెక్టర్, వైఫ్ మెటీరియల్ కాదు నందు నువ్వు. You are sick Pritam. అదిగో చూసావా, నీ గురించి చెప్తుంటే కనీసం ఆలోచించుకోకుండా నా మీద యుద్ధానికి వస్తున్నావు. నీకోసం ఆలోచించి ఆంటీలాగా నేనెందుకు ఉండకూడదని నాకు నేనే వచ్చాను, కానీ సెకండ్ ఛాన్స్ కూడా నీకు ఇవ్వడం అనవసరం. పెళ్ళికి ఒప్పుకుంటే ఎప్పటికైనా నన్ను ప్రేమించడానికి సిద్ధపడతావనుకున్నాను. అంకుల్ కోసం బలవంతంగా పెళ్లి చేసుకున్నావని చెప్తూ ఉంటే ఫోర్స్ చేసి నేను ఈ తాళిబంధంలో ఉంచడం తప్పనిపిస్తుంది. ఇప్పుడే కిందికెళ్ళి నేను ఇదంతా అన్నానని విడాకులు ఇప్పించమని మా డాడీకి కంప్లైంట్ ఇస్తావా? నువ్వు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోలేవు ప్రీతం, I hate you అని కన్నీళ్ళతో బయటికి వెళ్ళిపోతుంది నందు. దీనిలో ఏడ్చేంత సెన్సిటివ్ అమ్మాయి కూడా ఉందా? అయినా ఇప్పుడు నేనేమన్నానని ఏడవాలి అనుకుంటాడు ప్రీతం. నందు తన ఓల్డ్ రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలిపోతుంది. ప్రీతంతో రూమ్ షేరింగ్ తన మనసు ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు తన వస్తువులన్నీ ఇక్కడే ఉన్నాయి, సాయంత్రం చేంజ్ చేసుకుందాం అనుకుంటుంది.
ఇప్పుడు అవసరం లేదని బెడ్ మీద వేసిన డ్రెస్సెస్ అన్నీ కింద పడేసి కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తుంది. 2 అవర్స్ తర్వాత సాహి నిద్రలేచి బెడ్ దిగుదామనుకుంటే కదలలేదు. నడుం చుట్టూ జై అనకొండలాగా చుట్టుకొని ఉంటాడు. స్లోగా రిమూవ్ చేయడానికి చూస్తూ ఉంటుంది. జైకి మెలకువ వచ్చిన కళ్ళు తెరవకుండా వేలతో సాహి నడుం మీద చిన్నగా నొక్కుతూ ఉంటాడు. సాహికి చెక్కిలి గింతలు పుట్టి సార్ ప్లీజ్ అంటుంది మెలికలు తిరుగుతూ. నీకు టిక్లింగ్స్ ఉన్నాయని నాకు తెలియదే, తెలిస్తే రాత్రి ముప్పు తిప్పులు పెట్టేవాణ్ణి ఇంకా పట్టు పెంచుతాడు జై. అయ్యో వద్దండి, ప్రాణం పోతుంది ప్లీజ్ అని సాహి బెడ్ అంతా ఎగిసి పడుతూ ఉంటే జై చేతులు తీసేసి సాయి నడుం మీద తలవాలు చేస్తాడు. హమ్మయ్య అనుకునేంతలో మీసంతో గిలిగింతలు స్టార్ట్ చేస్తాడు. వాటితో పాటు మత్తు కూడా కమ్ముతూ సార్ అంటుంది సాయి హస్కీ వాయిస్ తోటి. జై ఊరుకుంటాడా? మీసాల ప్లేస్ పెదవులకి ఇచ్చేసి ముద్దులు పెడుతూ రాత్రి వదిలేసిన కొంచెం ప్లేస్ని కూడా ఎర్రగా మార్చేస్తూ కొరికేస్తాడు. సాహి జై జుట్టుని పట్టి లాగుతూనే తనలోకి అదుముకుంటుంది. కొనగోటితో నాభి చుట్టూ స్కిన్ పట్టి లాగుతూ చేత్తో సాహి బయట కొంగు తీసి పడేస్తాడు. అప్పటికే లేట్ అయిపోయింది సార్ అంటుంది సాహి సహకరిస్తూనే. ఆల్రెడీ లేట్ అయింది కదే, ఇంకో గంట యాడ్ చేయని పైకొచ్చి లిప్స్ మీద ముద్దు పెడుతూ డీప్కి వెళ్ళిపోతాడు. రాత్రి పరిచయం చేసిన కొత్త పాఠాలని సాహి కూడా అమలు చేస్తూ వద్దంటూనే దగ్గరవుతుంది. మరో నిమిషానికి ఇద్దరి నుంచి వస్త్రాలు వేరై రూమ్ మొత్తం సాహి వేడి నిట్టూర్పుతో నిండిపోతుంది. జైలో ఆవేశం రాత్రి కన్నా పెరుగుతూ అలుపు లేకుండా సాహిని ఆక్రమించుకున్న కొద్దీ సాహి నోటి నుంచి వచ్చే అరుపులు పెరుగుతూ ఉంటాయి. సౌండ్ ప్రూఫ్ రూమ్ అవడంతో ఆపాలని అస్సలు చూడడు జై కూడా. గంట అనుకుంటే జై 2 గంటలకి వదిలి బెడ్ మీద అడ్డంగా పడతాడు నిద్రపోవడానికి. ఒళ్ళంతా నొప్పిగా ఉన్నా లేచి వేడి వేడి వాడుతూ చాలాసేపు బాత్ చేస్తుంది సాహి. ఒంటి నొప్పులు తీరాక అక్కడే చీర కట్టుకుంటూ మళ్ళీ బయటకొస్తే జై వదలడేమో అని భయం వేసి రెడీ అయ్యాక సౌండ్ రానివ్వకుండా బయటకొస్తుంది. అప్పటికే టైం మధ్యాహ్నం 3 అవుతుంది. అందరూ లంచ్ కూడా చేసేసి నాప్స్ వేస్తుంటారు. సాహి రావడం చూసి గాయత్రి గారు బయటకొస్తే సాహి సిగ్గుతో సారీ అత్తయ్య అంటుంది. ఎందుకే సారీ, ఇన్నాళ్ళకి మీకు మంచి రోజులు వచ్చాయి అని నేను సంతోషంగా ఉంటే నువ్వు మొహమాట పడుతూ ఇబ్బంది పడుకో, కాఫీ తెస్తానుండు, ఈలోపు భోజనం వేడి చేస్తాను అంటారు. నేను పెట్టుకుంటానులే అత్తయ్య, మీరు పడుకోండి. రోజు నువ్వేగా చేసి పెడుతున్నావు మాకు, ఈరోజు నా వంతు అని నవ్వి మెడ మీద ఎర్రగా కనిపిస్తుంటే చీరతో అది కవర్ చేసి కిచెన్లోకి వెళ్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.